అండి అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈ రోజు ఈ వీడియోలో అయితే చక్కగా నిలవ ఉండే టమాటా పచ్చడి అనమాట. టమాటా పచ్చడి అంటే చాలా మందికి కూడా ఇష్టం ఉంటుంది కదా. నాకైతే చాలా ఇష్టం అండి టమాటా పచ్చడి. కొన్ని ఒక్కొక్క అయితే టమాటాలని ఎండబెట్టి ఉప్పులో వేసి ఎండబెట్టి చేస్తారు కదా, ఆ పచ్చడి అయితే నాకు ఇంకా ఇష్టము. ఇది కూడా సేమ్ అదే టేస్ట్ అయితే వస్తుందన్నమాట. ఇంకా అయితే ముందుగా నేను టమాటాలని ముందుగానే కడిగేసి ఆరబెట్టేసాను అనమాట. మొత్తం పొడి క్లాత్ తుడిచేసి పక్కన పెట్టుకున్నాను. ఇవి టమాటాలు అస్సలు తడి లేకుండా చూసుకోవాలన్నమాట. బాగా ఆరిపోయిన తర్వాత ఒకసారి మళ్ళీ పొడి క్లాత్తో తుడిచేసుకుని అప్పుడు వీటిని ఈ విధంగా కట్ చేసేసుకోవాలన్నమాట. ఒక్కొక్క టమాటాని నాలుగు నాలుగు పీసెస్ కింద కట్ చేసేసుకుంటే సరిపోతుంది. చక్కగా మనం నూనెలో వేపుతాం కదా, మనం ఎక్కువ చిన్న ముక్కలు, బాగా చిన్న ముక్కలు అయితే అవసరం లేదు. ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. అలాగే ఇవి కట్ చేసుకునే ముందు రెండు టేబుల్ స్పూన్ల ఆవాలు, వన్ టేబుల్ స్పూన్ మెంతులు దోరగా ఫ్రై చేసేసి మిక్సీ పట్టుకుని పక్కన పెట్టేసుకోండి. నేను ఆల్రెడీ ప్రాసెస్లో చెప్తాను ఎప్పుడు వేయాలి ఏంటన్నది, అందుకు ముందే చెప్తున్నాను. ఎందుకంటే నేను ఫ్రై చేసి వేసి ఆ వీడియో క్లిప్ అయితే తీయలేదు. నేను ఆల్రెడీ నా దగ్గర మెంతి పొడి, ఆవా ఆవాలు మెంతి పొడి చక్కగా చేసేసి పెట్టుకున్నాను అనమాట. ఎందుకంటే ఎప్పుడైనా ఇలా ఇన్స్టెంట్గా పచ్చళ్ళు పెట్టుకున్నప్పుడు యూజ్ అవుతుందని స్టోర్ చేసుకున్నాను. అందుకే నేను ముందే చెప్తున్నాను అనమాట. రెండు టేబుల్ స్పూన్ల మెంతులు, వన్ రెండు టేబుల్ స్పూన్ల ఆవాలు, వన్ టేబుల్ స్పూన్ మెంతులు వేసుకుని చక్కగా ఫ్రై చేసి మిక్సీ పట్టేసుకోండి. ఇప్పుడైతే ఇదిగోండి మూకుడులోకి ఇలా కట్ చేసి పెట్టుకున్న టమాటాలు, ఒక యాభై గ్రాముల చింతపండు వేసేసుకుని మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ అలాగా ఫ్రై చేసుకోవాలి. ఈ బాగా ఉడికి ముక్క మెత్తబడిన తర్వాత మనం మూత పెట్టకుండా దగ్గర కంట ఎగరనివ్వాలన్నమాట. ఈ దగ్గర కంట ఎగిరిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి బాగా చల్లారిపోవాలి. అస్సలు వేడి ఉండకుండా చల్లారిపోవాలన్నమాట. బాగా చల్ల చల్లారిన తర్వాత ఇందులోకి ఒక యాభై గ్రాములు కారం, యాభై గ్రాములు ఉప్పు, అలాగే ఒక పదిహేను వెల్లుల్లి, పసుపు వేసేసుకుని మిక్సీ మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మిక్సీ పట్టేసుకుని ఇప్పుడు దీన్ని అయితే మనం చక్కగా మంచిగా తాలింపు వేసేసుకోవాలి. చాలా సింపుల్ ప్రాసెస్, చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. మీకు సింపుల్గా అనిపించాలంటే ముందు రోజు టమాటాలు శుభ్రంగా వాష్ చేసి ఆరబెట్టుకుని నెక్స్ట్ డే పచ్చడి పెట్టుకున్నారంటే మీకు ఈజీ అయిపోతుంది. ఇంకా ఇలాంటి పచ్చళ్ళకి మనం వేరుశనగ నూనె కానీ నువ్వుల నూనె కానీ వేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. నేనైతే వేరుశనగ నూనె వేసాను. ఇంకా ఒక రెండు వందల గ్రాముల నూనె వేసి శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, వెల్లుల్లి, కరివేపాకు వేసేసి బాగా ఫ్రై చేసుకుని ఇందులో ఇంగువ ఇంగువ వచ్చేసి ఒక అర టేబుల్ స్పూన్ ఇంగువ వేసేసుకుని తర్వాత ఇవన్నీ వేగిన తర్వాత ముందుగా మిక్సీ పట్టి మా కారం అంతా కలిపి పెట్టుకున్నాం కదా, ఈ టమాటా పేస్ట్ని కూడా వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇదంతా కూడా బాగా కలిపేసుకోవాలి.
ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత లాస్ట్లో మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఆవాలు మెంతులు పేస్ట్ పొడి ఉంటుంది కదా, ఫ్రై చేసి పొడి చేసి పెట్టుకున్నది వేసేసుకోవాలన్నమాట. చెప్పాను కదా, రెండు టేబుల్ స్పూన్ల ఆవాలు, వన్ టేబుల్ స్పూన్ మెంతులు దోరగా ఫ్రై చేసుకుని అరకిలో పచ్చడికి చెప్తున్నాను నేను. ఇవైతే వేసేసుకోవాలి. చూడండి చక్కగా వేగింది. ఇప్పుడైతే నేను ఈ పొడిని కూడా యాడ్ చేసేస్తున్నాను. లాస్ట్లో యాడ్ చేసేసి ఇంకొక టూ మినిట్స్ అలా కలిపేసి స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లారిన తర్వాత ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే మీకు సిక్స్ మంత్స్ వరకు నిలవ ఉంటుంది. మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకొక టూ మంత్స్ అయినా ఎక్స్ట్రా ఉంటుందన్నమాట. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా, వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకుని తింటే సూపర్ ఉంటుంది. నెయ్యి వేసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుందన్నమాట. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you for watching. Bye.